ఇదంతా మాట్లాడుతున్నారు? ముందు ఎవరిని అడిగి లోపలికి వచ్చారు?
సార్, ఎందుకు సార్ డబ్బిచ్చారు?
డబ్బా? నువ్వేమంటున్నావు బాబు?
సార్, నందిని డెడ్ బాడీ దగ్గర ఒక లెటర్ దొరికింది సార్. ఆ లెటర్ని కానిస్టేబుల్ తీసుకురావడం నేను చూశాను సార్. అదన ఖచ్చితంగా మీకిచ్చి డబ్బు తీసుకుని వెళ్ళుంటాడు సార్. సార్, ఆ లెటర్లో ఏముంది సార్? ఆ లెటర్కి మీరెందుకు సార్ డబ్బులు ఇచ్చారు?
నందినియా? ఎవరు నందిని?
సార్, మన కాలేజ్ అమ్మాయి సార్, పొద్దునే సూసైడ్ చేసుకుంది కదా, ఆ అమ్మాయి పేరే నందిని.
ఓ, ఆ అమ్మాయా? ఈ విషయం నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు? ఆయన ఆ అమ్మాయి గురించే మాట్లాడి వెళ్తున్నారు. మీడియాలో మన కాలేజ్ పేరు రాకుండా చూసుకోండి, ఇంకేమైనా జనరల్గా రాసుకోండి అని చెప్పాను. దానికెందుకు బాబు డబ్బులిస్తాను? నువ్వేదో తప్పుగా ఊహించుకుని నా దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నావు. ఇలా చూడు, నా ముందు నిలబడి ఇలాంటి విషయాలు మాట్లాడకూడదు. పర్వాలేదు, పో పో.
సార్, లేదు సార్, మీరేదో తప్పు చేశారు సార్. మీరు ఖచ్చితంగా ఆయనకి డబ్బు ఇచ్చారు సార్.
రేయ్, ఏంట్రా నేను చూస్తున్నాను, నువ్వు ఎక్కువ మాట్లాడుతూనే ఉన్నావు. రెండు రోజుల క్రితం సార్ ముందు మాట్లాడడానికే భయపడ్డావు, ఇప్పుడు ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు. మర్యాదగా బయటికి వెళ్ళు.
సార్, ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా అరుస్తున్నారు? తప్పు చేసిన ఆయనే భయపడి మాట్లాడకుండా ఉన్నారా? మీరెందుకు ఊరికే అరుస్తున్నారు? నేను ఆయనతోనే కదా మాట్లాడుతున్నాను.
రేయ్ నా కొడక, సమస్య పెద్దదవ్వకూడదని నేను నీతో మాట్లాడుతున్నానా? ఏరా నీ అబ్బా, నువ్వు నాకొక లెక్కారా? నా ముందు నిలబడి ఇలా మాట్లాడినందుకే ఈ పాటికే నేను నీ గొంతు కోసేసుండాలి. ఊరుకుంటే రెచ్చిపోతున్నావు నువ్వు. నేను భయపడుతున్నానంటావా? కొట్టనంట. అవునరా, వచ్చిన పోలీసుకి నేను డబ్బులే ఇచ్చాను. ఏం చేస్తావురా? ఆ అమ్మాయి రాసిన లెటర్ ఇప్పుడు నా దగ్గరే ఉంది. తన చావుకి నేనే కారణమని రాసి పెట్టేసి చచ్చిపోయింది. ఏం చేయమంటావు? లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడు, డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ లెటర్ కోసమేగా నువ్వింత మాట్లాడావు?
అంత పెద్ద ఆయన పట్టుకుని ఎదురిస్తున్నావు. ఇలా చూడు, నువ్వు ఒక మామూలు పీటీ మాస్టర్వి. ఆయన ఈ ఇన్స్టిట్యూట్కే చైర్మన్.
లేదు బాబు, మనమ్మాయి అయ్యుండదు.
నన్ను నీ అన్నలా అనుకో. నీకు ఏ సమస్య వచ్చినా నాతో చెప్పు.
ఇంకెప్పుడు నేను నీ మొహం చూడకూడదు, బయటికి పో.
వీడి దగ్గర మొత్తుకున్నాను, వెళ్ళొద్దు వెళ్ళొద్దని. విన్నాడా? ఎప్పుడు అడుగుతావుగా ఎందుకమ్మా ఇలా పెంచుతున్నావని. ఇప్పుడు ఏం చేసి వచ్చాడో చూడు. చివరి క్షణంలో నిశ్చితార్థం ఆగిపోయింది. ఆయనకేం సమాధానం చెప్పమంటావు? ఆయన కూతుర్ని ఎలా ఇస్తారే మనకి?
హే, ఏంటి ఏదేదో మాట్లాడుతున్నావు? తను అలాగంతా ఏం అనుకోడు. నువ్వు కాస్త నోరు ముయ్యు. బావగారు బావగారు మీరేం తప్పుగా అనుకోవద్దు.
అనయ్య.
ఎవరితను? ఆఫ్టర్ ఆల్ ఒక పీటీ మాస్టర్. స్కూలుకి వెళ్ళామా వచ్చామని లేకుండా ఎవరో ఒక అమ్మాయి కోసం అంత పెద్ద మనిషిని కొట్టి ఇక్కడికొచ్చి నిలబడ్డాడు. ఆ అమ్మాయికి ఇంత చేశాడంటే నా కూతురికి ఇంకెంత చేస్తాడు? ఎవరేం చెప్పినా ఇతనే నా అల్లుడు. నీకు నేనున్నాను, ఎవరేం చేస్తారో చూస్తా. వస్తా బావగారు.
ఏంటి ఇంత దూరం వచ్చి కారులో నుంచి దిగనంటున్నాడు?
ఆయన ఇంత దూరం వచ్చిందే పెద్ద విషయం. మన ఇంటికి వస్తాడా?
రత్నం, రత్నం, అయ్యగారు వచ్చారు. నువ్వేడిచేది చూడలేరని కారులో ఉన్నారు. ఒక అమ్మాయి పోయిందని ఇంకో అమ్మాయిని చదవనివ్వకుండా ఆపేకు. ప్లస్ టూ అయినాక ఫీజు లేకుండా చదవచ్చని అయ్యగారు చెప్పారు. ఇందులో రెండు లక్షలున్నాయి, అయ్యగారు ఇవ్వమన్నారు. ఇలా రామా, ఇదిగో తల్లి, పట్టుకో. కేసు ఏమైందయ్యా?
కేసు క్లోజ్ అయిందండి. ఆ నలుగురు ఆ అమ్మాయిని హెరాస్ చేసి వీడియో వేయడం వల్ల ఆ అమ్మాయి అలా చేసుకుంది. ఆ నలుగురిని పట్టి లోపలేశామండి.
అయ్యా, వాళ్ళు వదలకండి అయ్యా, లోపల వచ్చి సాగొట్టండి అయ్యా.
అమ్మా, మీరేడవకండి, అన్నీ అయ్యగారు చూసుకుంటారు, ఎవ్వరూ తప్పించుకోలేరు. శిక్ష పడేటట్టు చూసుకుందాం. యో వెళ్ళవయ్యా.
అయ్యా, ఫుల్లుగా చెక్ చేశానయ్యా. స్పాట్లో మనకు సంబంధించి ఎలాంటి ఎవిడెన్సు లేదు. ఆ నలుగురిని జైల్లో వేసి కేసు ముగించేస్తాను. ఆ అమ్మాయి ఫోన్ కూడా నా దగ్గరే ఉందయ్యా. మీరు చెప్పారంటే అప్పగించేస్తాను.
తిరిగి అంత ఇవ్వక్కర్లేదు, తర్వాత మనకే యూస్ అవుతుంది, పెట్టుకో. అయ్యగారు, కన్న తండ్రికి ఇంకా ఏ విషయం తెలియదండి. అలా తెలిసినా కూడా మనల్ని ఎదిరించి ఏమీ చెయ్యలేడు. మనమే చేశామని మనమే చెప్పినా కూడా రెండు లక్షల కోసం కాళ్ల దగ్గరే పడుంటాడండి. కానీ ఆ పీటీ మాస్టరే గూండాల దగ్గర మాట్లాడామండి. అందరూ బయలుదేరిపోయారు. మనం ఇంటికెళ్ళి చేరే లోపల ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
రే
ఇదేనా చోటు?
ఏయ్, ప్లేస్ చాలా బాగుంది.
ఎక్కడేరా
సరే సరే, ఇక్కడేరా.
మావా ఎక్కడేరా?
ఇక్కడ వేద్దాం. కానీ ఏమంటారా?
రేయ్ గిర్ర గిరా
ఏంటి రాళ్ళు పెట్టు.
అన్నా
తీసుకురా, రాళ్ళు తీసుకురా.
ఏ తీసుకో,
రేయ్ చాలా చూడు.
పెట్టు, బెచ్చలు పెట్టు.
మంచిగా పెట్టేవరా.
బాలేదురా,
బాగుంది చూడు.
బట్రా.
బాల్ ఎవరి దగ్గర ఉంది?
కానీ ఏ నువ్వు వస్తావా?
రేయ్ ఈరా ఈరా బాల్ ఇటీ.
సరేరా సరేరా రే
రా రా. ఏంట్రా దిగులు చూస్తున్నారు? బాల్ వేయడే. అది సూపర్ రా.
రేయ్ పట్టారా పట్టారా,
పట్టుకో పట్టుకో
రారా రే
పదండ్రా పదండ్రా.
పట్టుకో.
ఈరా ఈరా.
ఇటు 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 పట్టుకో.
రేయ్ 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 త్వరగా వెళ్ళరా.
రా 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 రా. మధ్యలో మధ్యలో. ఏంట్రా? పద
రే
రేయ్ రాళ్ళు
పద పద,
మావా
పేర్చురా,
పట్టుకో పట్టుకో.
మావా
పెట్టరా రేయ్.
రే మావా ఇటు
చావి ఇంటి దగ్గర మీరేం చేస్తున్నారా బాయ్?
నువ్వెవడరా అడగడానికి? గవర్నమెంటా? పోరా.
అన్నా రండి అన్నా.
నువ్వు కానీరా.
ఇటు ఇటు ఏరా, ఇటు ఇటు రా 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 రా.
రేయ్ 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 ఏయ్ అంతే అంతే, పెట్టి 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 పెట్టి.
అది కొట్రా. కొట్టు. అది రే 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 రే
అయిపోయింది.
రే అసలు ఇది అవుటే కాదు, ముందు ఇదంతా రూల్స్ లోనే లేదు.
చూసి దిల్లా గిర్ర గీసారా? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
రే రేయ్ చేసుకుంటావు.
ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు? కొట్టు, వదిలిపెట్టకండి. ఏంట్రా?
రేయ్ ఇప్పుడేంటి రూల్స్ తెలియాలా? మనం ఎందుకు గొడవ పడాలి? పీటీ సార్ని అడిగితే పోలా, ఆయనే వచ్చి చెప్తాడు. అమ్మా పీటీ సార్ని పిలువమ్మా. సార్ వచ్చి రూల్స్ మాకు చెప్పేశారండి సార్.
వెలో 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 రే, నువ్వు ముందు నా మాట విను, నా మాట వినరా.
ఎవరమ్మా నన్నగా పిలుస్తున్నారు? అమ్మా నేను వెళ్ళి మాట్లాడతానమ్మా.
అయ్యో, వాళ్ళు మాట్లాడడానికి రాలేదు, నా మాట విని లోపలికి వెళ్ళు.
అమ్మా అమ్మా నేను బయటికి వెళ్ళకపోతే వాళ్ళు లోపలికి వస్తారు.
అయ్యో, నేను చూసుకుంటాను రా, నువ్వు మాత్రం నా మాట విను.
అమ్మా ఏంటమ్మా? సరే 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 సరే, చెయ్యొదులు, ఒక్క నిమిషం చెయ్యొదులమ్మా, ఇప్పుడే వస్తానుండమ్మా.
రా, నువ్వు రారా. రే వెలు వెలు వెలు, వద్దురా, నా మాట వినరా. ఏమిటి వాడిని వెళ్ళొద్దని చెప్పండి.
ఇందులోంచే సార్ వచ్చుంటుంది.
ఏయ్,
మన ఊళ్ళోనే సార్. డబ్బిచ్చే యజమానిని, చదువు చెప్పే పెద్ద మనుషుల్ని చేతులు జోడించి దేవుడు అంటాము. కానీ ఇప్పుడే సార్ తెలిసింది మీరు మమ్మల్ని ఎలా చూసుకుంటున్నారని. నాకున్న కోపానికి వచ్చి మీ షర్టు పట్టుకుని నాలుగు అడిగి వెళ్దామనే వచ్చా, కానీ మర్చిపోయి సార్ అని పిలుస్తున్నాను. ఈ విధంగానే మమ్మల్ని పెంచారు కదా. కన్న కూతురే చచ్చిపోయింది. ఈ గొడవని ఇలాగే వదిలేద్దాం అనుకున్నాను. కానీ నా ఇంటికొచ్చి నా ఇంకో కూతుర్ని పంపించమని చెప్పారు కదా.
ఎవరిపైన complaint?
G P institute chairman Guru Purushothaman sir.
ఇదిగోండి, వెనక్కి రండి సార్.
సార్
ఇక్కడ కాసేపు కూర్చోండి
సార్.
అరే కూర్చోండి సార్, పది నిమిషాల్లో వచ్చేస్తాను.
సరే సార్.
వాడికి అంత అయిపోయిందా? అయ్యగారు ముందు నోరు మెదపడానికే భయపడేవాడు ఇవాళ చేతులెత్తి బెదిరించేసి వెళ్తున్నాడు. ఇది చాలదని స్టేషన్కి కంప్లైంట్ చేయడానికి వచ్చాడా? చచ్చినాన్ని రాత్రి అంతా అక్కడే కూర్చోబెట్టు. వాణ్ణి వెతుక్కుంటే ఇంకొకడు వస్తాడు, వాడిని కూర్చోబెట్టు. రేపొచ్చి వాళ్ల సంగతి చూస్తాను.
అయ్యా స్టేషన్లో.
ఏవైనా నేను చూసుకుంటానురా, దీన్ని తేల్చాలి.
అలాగే అయ్యా, చేస్తానయ్యా.
ఏమైందక్కా, అన్నయ్య ఇంటికి రాలేదా ఏటి?
అవును సావిత్రి, ఎక్కడికి వెళ్లారో తెలియడం లేదు. చాలా భయంగా ఉందమ్మా.
ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందక్క.
సరే, మీరు దిగులు పడకుండా ఉండండి. కనకవేలు దగ్గర చెప్పి అన్నయ్యని వెతకమని చెప్తానులే.
నాన్న, నాన్న, అమ్మ మీకు తాళాలిచ్చి రమ్మని చెప్పింది.
రామా,
ఇందులో రాత్రి భోంచేయడానికి పప్పన్నం ఆవకాయ ఉందంట.
సరేమ్మా, అలాగే.
జ్ఞాపకంగా భోంచేయండి. లోపల నైట్ వేసుకోవడానికి టాబ్లెట్ ఉంది, మర్చిపోకుండా వేసుకోండి.
సరే, అలాగే.